Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. తెలుగునాట సంక్రాంతి సంబరాలు ముగిశాయి. ఎలా ముగిశాయో, సంక్రాంతి పేరు మీద ప్రజలు ఏ ఏ ఈవెంట్లలో మునిగి తేలారో మనం పత్రికల ద్వారాను వార్తా ఛానళ్ళ ద్వారాను తెలుసుకున్నాం. గతంలో మా చిన్నప్పుడు పల్లెటూరులో కనిపించిన సంక్రాంతి సంబరాలు ఏమీ ఈవేళ కనిపించట్లే. మా చిన్నప్పుడు పల్లెటూరులో సంక్రాంతి వస్తే ఇళ్ళన్నీ కూడా బంధుమిత్రులతో కళకళలాడేవి. ఈవేళ ఆ పరిస్థితి లేదు. బంధుమిత్రులు వస్తున్నారు కానీ ఈ సంక్రాంతి నాలుగు రోజులు ఇళ్ల దగ్గర ఉండడంలే. కోడి పందాలు చూడడానికో, గుండెట్లు ఆడడానికో, పేకాట్లు ఆడడానికో, కోతాట్లో పా పార్టిసిపేట్ చేయడానికో, మందు తాగడానికో, విహారయాత్రలు చేయడానికో ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప వాస్తవానికి కుటుంబ సభ్యులతో కలిసి, బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఇంట్లో గడుపుకోవాలని ఎవరు భావించట్లేదు. సంక్రాంతి రాగానే ప్రతి వాళ్ళు బంధుమిత్రులకి గ్రీటింగ్స్ పంపుతూ మెసేజ్లు పెడుతున్నారు. ఈ సంవత్సరం పాడి పంటలు బాగుండాలని, మీ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని, రైతులు పంటని ఇంటికి తీసుకొచ్చేటువంటి సంక్రాంతి పండుగను మనందరం సంతోషంగా జరుపుకుందాం అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. నిజంగా పంటలు పండిస్తున్న రైతు పరిస్థితి ఎలా ఉందో మన అందరికీ తెలుసు. ఈవేళ పాతిక ఎకరాలు ఉన్న ఆసామి కూడా స్వయంగా పంట పండించడం లేదు. ఆ బాధలు పడలేక కౌలు రైతుకి ఎంతో కొంత పెట్టుబడి పెట్టి రైతు కౌలుదారులతో పంట పండిస్తున్నారు. పాతిక ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా గేదెల్ని పెంచడం లేదు పాడి కోసం, పాలు కొనుక్కోవడానికే ప్రయారిటీ ఇస్తున్నారు. ఈవేళ రైతులు ఎన్ని కడగంట్లు ఎదుర్కొంటున్నారో మనందరికీ తెలుసు. కానీ సంక్రాంతి పేరు మీద గొప్పగా చెబుతూ ఉంటాం. పంటలు ఇంటికి వచ్చేటువంటి రోజులు, అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండే రోజులు, పాడి పంటలతో మనందరం కూడా సమృద్ధిగా సుఖమయ జీవితం గడపాలని చెప్పి సెంటిమెంట్లను పండిస్తూ సందేశాలు పెడుతూ ఉంటాం.
ఈ దేశంలో పంట పండించే ప్రతి రైతు వర్షాలు ఎక్కువగా కురిసో, వర్షాలు తక్కువగా కురిసో, తుఫాన్లు వచ్చో, చీడపీడలు వచ్చో ఆశించిన స్థాయిలో దిగుమతి రాక, దిగుబడిని కూడా వాళ్ళు ఆశించిన స్థాయిలో ఆ రేటుకి అమ్ముకోలేక ఎన్ని బాధలు పడుతున్నారో మన అందరికీ తెలుసు. అంటే సిటీలో బతికే వాళ్ళకంటే పల్లెటూరులో బతికే వాళ్ళకి ఆ బాధల మీద ఎక్కువ అవగాహన ఉంటుంది. మనకి ఇవేమీ తెలియకుండానే సంక్రాంతి అంటే పాడి పంటలు ఇంటికి వచ్చేటువంటి రోజు అని చెప్పి ఉపన్యాసాలు దంచుతూ ఉంటాం. ఒక కవి అన్నాడు, విరాట్ కోహ్లీ వంద పరుగులు తీయాలని ప్రార్థన చేసేవాడే కానీ మా ఇంటి పక్కన ఉన్న రైతు ఎకరాకి వంద బస్తాలు పండించాలని ప్రార్థన చేసిన వాడు ఒక్కడూ నాకు కనిపించలేదని. క్రికెట్ స్టేడియంలు కప్పడానికి బరకాలు ఉంటాయి కానీ మన దేశంలో మార్కెట్ యార్డులో రైతు పండించిన పంటల్ని వర్షాకాలం కప్పుకోవడానికి బరకాల కొరత ఏర్పడుతుందని చెప్పి కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈవేళ రైతులు దయమే దయనీయమైన స్థితిలో ఉంటూ మరో వృత్తి చేయలేక గతిలేని పరిస్థితుల్లో వ్యవసాయ పనులు చేస్తున్నారన్నది వాస్తవమా కాదా? ఎప్పుడైనా రైతుల ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఆలోచించామా? ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయా? దేశంలో ప్రతి వస్తువుని ఉత్పత్తి చేసేవాడు ఆ వస్తువుకి వెలకట్టి మార్కెట్లోకి వదులుతున్నాడు. కానీ రైతులకు ఆ పరిస్థితి ఉందా? అన్ని రంగాలు సంఘటితంగా ఉన్నాయి కానీ రైతుల్లో సంఘటితంగా పోరాడే శక్తి ఉందా? ఎక్కడో పంజాబ్లో రైతులు అప్పుడప్పుడు పోరాటాలు చేస్తూ ఉంటారని వింటాం తప్ప మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైనా ఆ స్థాయిలో రైతులు పోరాటం చేసిన దాఖలాలు ఉన్నాయి? ఈవేళ సంక్రాంతి పేరు మీద దాదాపుగా హైదరాబాద్ నగరం సగం ఖాళీ అయిపోయి ఆంధ్రప్రదేశ్ వచ్చింది. గతంలో కేవలం ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే సంక్రాంతికి ఇక్కడికి వచ్చేవారు. ఈసారి ఆంధ్ర మూలాలు లేని తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు సంక్రాంతికి. ఎందుకు వచ్చారో మన అందరికీ తెలుసు. కోడి పందాలు చూడడానికి, గుండేట ఆడడానికి, కోతాట్లో పాల్గొనడానికి, పందెం కోళ్ళు చచ్చిపోతే వాటిని కొనుక్కుని పకోడీలు వేసుకోవడానికి, ఆ సమయంలో మందు తాగడానికి, అంటే కేవలం ఎంజాయ్ చేయడానికి మాత్రమే కొంతమంది వచ్చారు ఇక్కడ. మా జిల్లాలో హోటల్ రూము అద్దెకి ఇవ్వడానికి ముప్పై వేలు దాకా పలికిందంటే పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కోర్టులేమో ఓ పక్క కోడిపందాలు జరపడం నిషిద్ధం అని చెప్పి తీర్పులు ఇస్తూ ఉంటాయి. రాజకీయ నాయకులు ఇది మా ఆచారం, మా సాంప్రదాయం అని చెప్పి పోలీసులను కూడా ఆపి పందాలు జరిగేటట్టుగా సహకరిస్తూ ఉంటారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న సంస్కృతి ఇప్పుడు మిగతా జిల్లాలకు కూడా పాకుతుంది. కోడి పందాల బరి నిర్వహించడానికి కొంతమంది పాటలు పాడుకుంటున్నారు. యాభై లక్షల నుంచి రెండు కోట్ల దాకా పాడుకున్న సందర్భాలు ఉన్నాయని ఇప్పుడు బయటకు వస్తున్న వార్తలను బట్టే తెలుస్తుంది. సుమారు ఎనిమిది వందల కోట్లు చేతులు మారాయని చెప్పి కూడా లెక్కలు వేస్తున్నారు. మోటార్ సైకిళ్ళు, కార్లు కూడా విజేతలకు ఇస్తామని చెప్పి బరి నిర్వాహకులు ప్రకటిస్తున్నారు. అంటే వాళ్ళకి ఏ స్థాయిలో ఆదాయం వస్తుందో. వాళ్ళు కోడి పందాలు నిర్వహిస్తుంటే దాడులు చేయకుండా జర్నలిస్టులకి జర్నలిస్టులకి పోలీసులకి, స్థానిక రాజకీయ నాయకులకి ఏ స్థాయిలో ముట్ట చెబుతున్నారో మన అందరం అర్థం చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు పల్లెటూళ్ళలో ఇరుగు పొరుగు సంబంధాలు చాలా బలంగా ఉండేవి. సంక్రాంతి మూడు నాలుగు రోజులు గడిచిపోయిన తర్వాత చివరి రోజున ఇంటి ముందు ముగ్గేస్తే ఆ ముగ్గు నుంచి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళ ముగ్గుని కలుపుతూ ఒక ముగ్గుతో రేఖ గీసేవారు, ఒక లైన్ వేసేవారు. ఈవేళ పల్లెటూర్లకు వచ్చి ఒక్కసారి చూడండి. ఇక్కడ పిల్లలందరూ ఎక్కడికో వెళ్ళిపోయి సెటిల్ అయితే విదేశాల్లోనో వేరే రాష్ట్రంలోనో సెటిల్ అయితే ముసలి వాళ్ళు ఉంటున్నారు. ఇదివరకట్లాగా ఇరుగు పొరుగుతో సంబంధాలు కూడా బలంగా ఉండడంలే. ఈ సంవత్సరం మా పేటలో వేసిన ముగ్గులను పరిశీలిస్తే కేవలం వాళ్ళు వాకిట్లో ముగ్గు వేసుకుని అది సంప్రదాయంగా వస్తుంది కాబట్టి ఒక పది అడుగుల లెక్క ముగ్గుతో ఒక గీత గీసి వదిలేశారు. ఒక ఇంటి నుంచి మరో ఇంటికి ఆ బంధాన్ని కలుపుతూ మేము ఇరుగు పొరుగు అని చెప్పిన ముగ్గు నాకు ఒక్కటి కూడా కనిపించదు. ఇకపోతే ఇంకా పంచాంగకర్తల విషయానికి వస్తే అబ్బో సంక్రాంతి గురించి చాలా గొప్పగా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఇది ఉత్తరాయణం, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు, ఇది ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు దీన్ని, అందుకే సంక్రాంతిని మనం పండుగగా జరుపుకుంటామని చెబుతూ ఉంటారు. మన పంచాంగకర్తలకి ఈ ప ఇలాంటి కబుర్లు చెప్పే పండితులకి తెలిసింది కేవలం ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాశులు మాత్రమే. అసలు సూర్యుడు ఏ రాశిలో ఉంటాడో, ఎక్కడి నుంచి ఎటు నుంచి ఎటు వెళ్తాడో, ఈవేళ మనం చెబుతున్న లెక్క ఏనాటిదో కూడా వాళ్ళకి అవగాహన ఉండదు.
సూర్యుడు డిసెంబర్ ఇరవై రెండున మకర రాశి నుంచి ఉత్తరం వైపు ప్రయాణం చేస్తాడు. భూమధ్య వైపు, భూమధ్య రేఖ వైపు, కర్కాటక రేఖ వైపు ప్రయాణం చేస్తాడు. వాళ్ళు చెప్పేటువంటి భాషలో చెప్పాలంటే ఈవేళ మనం జరుపుకుంటున్న సంక్రాంతి పండుగ పదిహేడు వందల సంవత్సరాల క్రితం జరుపుకున్న పండుగ. వాస్తవానికి ఈవేళ మనం సంక్రాంతి జరుపుకోవాల్సి వస్తే దానికి ఉత్తరాయణ పుణ్యకాలము, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడని చెప్పాల్సి వస్తే డిసెంబర్ ఇరవై రెండున మనం సంక్రాంతిని జరుపుకోవాలి. అంటే సంక్రాంతి వెళ్ళిపోయిన ఇరవై మూడు రోజుల తర్వాత ఈవేళ మనం పదిహేడు వందల సంవత్సరాల క్రితం ఆచరించిన సంక్రాంతిని జరుపుకుంటున్నాం. ఏమిటయ్యా ఈ తేడా ఎందుకు వచ్చిందంటే విషువచ్చలనం ఫలితంగా, విషువత్తుల ఫలితంగా ప్రతి డెబ్భై సంవత్సరాలకి కూడా సూర్యుడి గమనంలో కొంత మార్పు వస్తూ ఉంటుంది. ఇది ఉత్తరాయణ పుణ్యకాలం అని ఎందుకన్నారు దీన్ని? ఉత్తరార్ధగోళంలో ఉన్న వాళ్ళకి చలి ఎక్కువ. ఆ రోజుల్లో వాళ్ళు సూర్యుడి కోసం తపించేవారు. డిసెంబర్ ఇరవై రెండు తర్వాత వాళ్ళకి సూర్యుడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించాడు మన లెక్క ప్రకారం అనుకున్న తర్వాత పగటిపూట సమయం ఎక్కువగా ఉండేది, రాత్రుళ్ళు సమయం తక్కువ అయ్యేది. దాంతో వాళ్ళు ఆహార అన్వేషణ చేయడం కొంచెం సులభం అవుతుందని చెప్పి సంతోషించి దానికి ఉత్తరాయణ పుణ్యకాలం అని పెట్టు పేరు పెట్టుకున్నారు. మనం దక్షిణార్ధగోళంలో ఉన్నాం కానీ ఉత్తరార్ధగోళంలో లేం. అయినప్పటికీ వాళ్ళు ఆచరించిన దాన్ని మనం కాపీ కొట్టి ఈవేళకి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అని చెబుతున్నాం మనం. ఇవన్నీ పక్కన పెడితే మత విమర్శ చేసిన లేదా ఆచార సంప్రదాయాల మీద విమర్శ చేసిన మాలాంటి వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటువంటి మత సంప్రదాయవాదులు ఈవేళ జరిగిన కోడి పందాల గురించి విమర్శ చేస్తూ ఒక్క వీడియో కూడా ఎందుకు చేయలేదు? సంక్రాంతి జరుపుకోవడం మనం జోదక్రియల కోసం జరుపుకుంటున్నామా? జోదాలు ఆడడం కోసమే ప పండుగలైతే అటువంటి పండుగలను మనం నిరసించాలా అక్కర్లేదా? అంటే సంప్రదాయం పేరు మీద ఏది జరిగినా మనం దాన్ని సమర్థించటమేనా?
దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు ఏమైనా పెరుగుతున్నాయా? అసలు ఇప్పటికే ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోయి ఎక్కడికక్కడ ఒంటరి బతుకులు బతుకుతున్న వాళ్ళు కనీసం సంక్రాంతి పేరు మీద దూర ప్రాంతాల నుంచి, దూర దేశాల నుంచి, దూర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బంధుమిత్రులతో ఈ పది రోజులు ఆనందంగా గడిపితే ఆ ఆనందానికి వెలకట్టగలమా? సంక్రాంతి పేరు మీద పొరుగు దేశాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళు ఇంట్లో గడపడం మానేసి కోడి పందాల దగ్గర, పేకాటల దగ్గర, గుండాటల దగ్గర, కోతాటల దగ్గర, లేదంటే బార్లలోనూ గడిపితే దాన్ని పండుగ అంటారా? ఒక్కసారి ఆలోచించండి. సంప్రదాయాల పేరు మీద మనం మానవ సంబంధాలను పెంచుతున్నామా, తగ్గిస్తున్నామా? సంప్రదాయాల పేరు మీద మనం ఆచరిస్తున్న కార్యక్రమాలు హేతుబద్ధంగా ఉంటున్నాయా, ఉండటం లేదా? సంప్రదాయాల పేరు మీద మనం ఆచరిస్తున్న కార్యక్రమాలు భావితరాలకు కూడా ఆదర్శదాయకం అని మనం భావిస్తున్నామా, భావించటం లేదా? ఈవేళ రైతుల పరిస్థితి ఎలా ఉంది? ఇంకా రైతుల పేరు మీదే మనం సంక్రాంతి జరుపుకుంటున్నాం అని చెప్పి ప్రకటించడం ఏ మేరకు సాగు? ఇవన్నీ కూడా మా సంప్రదాయాలను మేము నిలబెట్టుకుంటాం, కోడి పందాలు వేయడం మా జన్మ హక్కు అని చెప్పి కోర్టుల్లో కూడా వాదిస్తున్న రాజకీయ నాయకులు, ఆయా కుల పెద్దలు లేదా సమాజంలో పెద్ద మనుషులుగా చాలామంది అవుతున్న వాళ్ళు ఒక్కసారి తమను తాము ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. సంప్రదాయమైన ఆచారమైనా అందులో హేతుబద్ధత ఉండాలి. దానివల్ల మనకి ఎంతో కొంత మేలు జరగాలి. తద్వారా సమాజానికి కూడా హాని కలగకుండా, కష్టం కలగకుండా, నష్టం కలగకుండా ఎంతో కొంత మేలు జరిగితే దాన్ని మనం పండుగగా జరుపుకోవాలి. చిత్రం ఏమిటంటే, రేషన్ బియ్యం పొందడానికి బియ్యం కార్డులు కలిగి ఉన్నటువంటి వాళ్ళు మా ఊళ్ళో, మా చుట్టుపక్కల ఉన్న అనేక మంది సంక్రాంతికి జరిగిన కోడి పందాల్లో వేలాది రూపాయలు పందాలు కాశారు. ఇప్పుడు కోడి పందాలు ముగుస్తున్న దశలో వస్తున్న వార్తలు ఏమిటంటే, తొంభై శాతం మంది కోడి పందాల పేరు మీద డబ్బుని కోల్పోయారు, కేవలం పది శాతం మంది మాత్రమే లాభపడ్డారు అనేది వార్త. ఈ ధోరణి సబబో కాదో ఆలోచించండి. సెలవు.